ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి నీచమైనటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అత్యంత నీచమైనటువంటి పని బయటపడిపోయింది. జగన్ గారు అసలు హీరోయిన్ విషయంలో ఎందుకు ఏలు పెట్టాడు? ఆ హీరోయిన్కి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం ఉంది? జగన్మోహన్ రెడ్డి ముంబై నుంచి హీరోయిన్ని తీసుకొచ్చి మరి విజయవాడలో బంధించి ఎందుకు చిత్రహింసలకు గురి చేశాడు? ఈ విషయంలో కుక్కల నాగేశ్వరరావుకేనా జగన్మోహన్ రెడ్డికి కూడా సంబంధం ఉందా అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ అనేటువంటి వాడు ఇంతకు మించి దిగజారుడు అని మనం ఏదన్నా ఒక లెవెల్ పెట్టుకుంటే థూ నువ్వు రాంగ్, నేను అంతకంటే నికృష్టుడిని ప్రూవ్ చేసుకుంటా ఉంటాడు ఎప్పటికప్పుడు. వాళ్ళ బాబాయిని చంప చంపడం దగ్గర నుంచి చెల్లిని తల్లిని వాళ్ళ పుట్టుకలను కూడా అవమానించేదాకా దిగజారినటువంటి నికృష్టుడు. అయితే ఇప్పుడు ఈ జగన్ గాడు ఏకంగా ఒక హీరోయిన్ విషయంలో ఏలు పెట్టాడు. సరే, మీ బోటి వాళ్ళు నన్ను అడగతారు, ఒక హీరోయిన్ విషయంలో ఏంది బీవీఆర్? గతంలో ఉన్నటువంటి టాలీవుడ్, బాలీవుడ్, మల్లువుడ్, శాండిల్వుడ్, కోలీవుడ్ అన్ని రకాలైనటువంటి వుడ్డుల్లో ఉన్నటువంటి అనేక మంది హీరోయిన్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ దగ్గర నుంచి హైదరాబాద్ లోటస్ పాండ్ దాకా ఏలు పెట్టాడు అనేటువంటి వార్తలు ఉన్నాయి. బట్ నిరాధారమైనటువంటి వార్తలు చెప్పేటువంటి ఉద్దేశం మనకు లేదు కాబట్టి వాస్తవ ఆధారాలతో బయటపడినటువంటి సంఘటనలు ఇవాళ చెప్పుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే జత్వాని అనేటువంటి ఒక ముంబైకి సంబంధించినటువంటి హీరోయిన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ అవటం ఏదైతే ఉందో, ఒక ముఖ్యమంత్రిగా ఉండి సిగ్గు ఎక్కువ లేకుండా కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే రోడ్డు పులివెందుల్లో రోడ్ల మట్టి ఏమైనా తింటున్నావురా దౌర్భాగ్యుడా, సిగ్గులేనుడా? అసలు పులివెందుల ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి, రాష్ట్ర ప్రజలు నేను చెప్పనికా. ఎందుకంటే పులివెందుల ప్రజలు ఇంకా ఆ విధమని కులం కోసమో మతం కోసమో డబ్బు కోసమో వాడి తండ్రిని చూసో ఇంకొకరిని చూసో ఆ దౌర్భాగ్యుడికి లేకపోతే వాడు కొన్నటువంటి పదవిని చూసో ఈ నికృష్టుడికి ఇంకా అరవై వేల ఓట్ల మెజారిటీ ఇవ్వటం మహాపాపం. దయచేసి ఆలోచించండి. ఇటువంటి నీచుణ్ణి ఈ రాష్ట్రంలో ఇటువంటి అరాచకాలు చేసినటువంటి వాడిని ఏకంగా ముంబై నుంచి హీరోయిన్ని తీసుకొచ్చి విజయవాడలో బంధించి అక్రమ కేసు పెట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయపెట్టి వాళ్ళ మీద జైల్లో ఒక రకంగా వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి భయపెట్టి వాడు పారిపోయేలు చేశాడంటే ఇంతకంటే మాఫియాడారు, ఇంతకంటే నికృష్టపు నా కొడుకు. ఎందుకంటే ఈయన తిట్టడానికి మాటలు రావట్లా, సరిపోవట్లా. రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ దౌర్భాగ్యుడికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు మీరా వేసింది? ఒక్కసారి ఆలోచించండి, ఎటువంటి ఎదవకేచారు. ఇవాళ కుక్కల నాగేశ్వరరావు అనేటువంటి వాడు గతంలో పెనమలూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశా అంట. తప్పులే, ఏ పార్టీ నుంచి అయినా పోటీ చేయొచ్చు. అయితే వాడి కొడుకు ముంబై నటితో దాదాపు పదిహేను సంవత్సరాలు సంబంధాలు కొనసాగించా అంట. అనంతరం ఈడేదో వ్యవహారాలు చెప్పుంటాడు, కథ ఉంటుంది, కమామిషన్ ఉంటుంది, వాళ్ళ పేరు మీద ఏదో ఆస్తులు పెట్టా అంట, ట్రాన్సాక్షన్లు నడిపాడంట, లక్షలాది రూపాయలు బ్యాంక్ ట్రాన్సాక్షన్లు ఇద్దరి మధ్య ఉన్నాయంట. కొన్ని సంవత్సరాల పాటు కలిసి వ్యవహారం ముందుకు పోయినప్పుడు ఆ తర్వాత ఆ అమ్మాయి వివాహం చేసుకోమని అడిగినప్పుడు మాత్రం ఈ విషయాన్ని నుంచి తప్పించడం కోసం, పైగా ఈ వివాదం బయటకు వస్తే, అంటే ముంబైలో కూడా వీళ్ళ మీద ఏదో కేసు పెట్టారని టాకు నడుస్తుంది, ఈ వివాదం బయటకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోద్ది కాబట్టి ఎన్నికలకు ముందు కాంతిరాణి టాటా, కాంతిరాణా టాటా అనేటువంటి ఒక జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసేటువంటి బఫూన్ గాడు. ఒరే నువ్వు ఐపీఎస్ అయ్యేవారు కష్టపడి ఎవడు ఎవడు సంకనాకటానికి రా ఎదవా. ఇవాళ నువ్వు దిగజారినటువంటి దిగజారుడుతనం చూసిన తర్వాత నీ మొహాన్ని ఉమ్మేయటానికి కూడా మేము ఆలోచిస్తాం. ఎందుకంటే మా ము మా ఉమ్ము కూడా విలువైంది కదా, నీలాంటి దౌర్భాగ్యుడి మీద వేస్తే బాగోదని చెప్పి. కాబట్టి ఇవాళ వాడిని అడ్డం పెట్టుకొని ఇబ్రహీంపట్నంలో వీటీపీఎస్ గెస్ట్ హౌసుల్లో వాళ్ళని దాచిపెట్టి హీరోయిన్లను చిత్రహింసలకు గురి చేసి వాళ్ళు అప్పటికీ మాట వినకపోతే వాళ్ళని కేసు అక్రమ కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి రిమాండ్లో పెట్టి రిమాండ్లో బెదిరింపులకు గురి చేసి ప్రాణాలు తీస్తామని చెప్పి బెదిరించి ఆ తర్వాత వాళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత ఇక పెళ్ళి లేదు గిల్లి లేదు వ్యవహారం లేదు మా బతుకు మేము బతుకుతామని వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు ఇక్కడి నుంచి వాళ్ళని పంపించేశారంటే జగన్ అనేటువంటి వాడు పోనీ బతుకు జడ ఎందుకు నువ్వు ఎట్టాడు బతుకు బతికేది, ఇది ఒక బతుకంటారా జగన్గా అంటే రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించండి. ఇటువంటి వాడిగా మీరు ఓటేసింది, ఈయన మీరు సమర్థించేది. నేనేమంటున్నా, మీకు చంద్రబాబు నాయుడు గారు నచ్చకపోతే, మోడీ గారు నచ్చకపోతే, పవన్ కళ్యాణ్ గారు నచ్చకపోతే కే పాల్ కన్నా ఓటేయండి, ఇబ్బందిలే. లేకపోతే మీలో ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుచుకోండి ఎమ్మెల్యేలు, ఇబ్బందిలే. లేకపోతే ఏదో ఒక పార్టీని, కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించుకోండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోండి, ఈ దేశంలో ఏ పార్టీనైనా గెలిపించుకోండి, లేకపోతే మీరే ఒక సొంత పార్టీ పెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సొంతగా. అంతేగాని ఈ లపోటుగాడికి, ఈ దుర్మార్గుడికి, ఈ దోపిడీదారుడికి, ఈ నరరూప రాక్షసుడికి, ఈ నరహంతకుడికి దయచేసి ఓట్లు వేయొద్దని చెప్పి నేను రాష్ట్ర ప్రజలను కోరుతా ఉన్నా. ఎందుకంటే వీడు ఎంతటి విధ్వంసాలు చేశాడో చూడండి. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి నా దాకా ఎంతోమందిని జగన్ నీ పరిపాలన తప్పురా అని అన్నందుకు, నీ మంత్రులు నీ శాసనసభ్యులు కూసేటువంటి కారుకోతలు తప్పురా, అవి మార్చుకోకపోతే ప్రజలు చెప్పుతో మీకు తీర్పిస్తారా అని చెప్పినందుకు మంచిగా చెప్పాం. నువ్వు మార్చుకోకపోతే ప్రజలు చెప్పుతో కొడతారా అన్నాం. ఇవాళ చూసాం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో పదకొండు సీట్లతో ఈ దౌర్భాగ్యుడికి చెప్పుతో కొట్టారు. దయచేసి వాడు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరి డెకాయిట్లు అనటానికి ఇటువంటి తప్పుడు పనులు చేసేవాడిని సుప్పి శుద్ధపోస సాంప్రదాయాన్ని టైపు వాడికి ఇచ్చేటువంటి బిల్డప్లు, వాడెంత నీచుడు వాడెంత సైకో అనేది రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలిగా. వాళ్ళ బాబాయ్ వాళ్ళు గొడ్డలతో నరుక్కున్నటువంటి చరిత్ర. అట్లాంటి నా కొడుకు రాష్ట్రంలో ఎవరన్నా ఒక వాడే వచ్చా వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప, వాళ్ళ కుటుంబ సభ్యుల కంటే సిగ్గు ఎగ్గులు చేసుకుంటారు ఇబ్బందిలే. బట్ పులివెందులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అరాచకవాదికి దయచేసి ఓటు వెయ్యొద్దు, వెయ్యొద్దు, వేయొద్దు. ఇది నా కోసం కాదు, నాకు వాడి పక్క కాదు, వాడి నాకే వాడికి నాకేముంది, వాడి స్థలాలు గొడవలు ఉన్నాయి, పొలాలు గొడవలు ఉన్నాయా, ఆస్తులు గొడవలు ఉన్నాయి, ఏమున్నాయి? ఏమీ లేవు. కానీ వాడి వల్ల ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతుంది, ఈ దేశ భవిష్యత్తు నాశనం అవుతుంది. ఏందండి ముంబై నుంచి మనుషుల్ని సీక్రెట్గా ఈ పోలీసులు ఈ నా కొడుకు గాలి నా కొడుకులు ఎందుకు బతుకు బతికేది? నా మీద కేసులు పెట్టిన నా కొడుకులు ఉన్నారు, ఇబ్బందులు పెట్టిన నా కొడుకులు ఉన్నారు, పెట్టిన వాళ్ళు పెట్టించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళ వాయిదా వాళ్ళకి ఇవ్వకుండా ఆగే సమస్య లే. లేకపోతే ఈ నా కొడుకులు బాధ్యతారాహిత్యంగా ఉంటారు, భయం లేకుండా ఉంటారు, భక్తి లేకుండా ఉంటారు. అందుకని వాళ్ళు తుత్త తీరాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉందే. ఇవాళ ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి భాగవతం ఎవడు వీడికి ఏ సంబంధం లేకపోతే అసలు ఈ కేసులో జగన్ గారు ఇన్వాల్వ్ అయ్యాడంటే ఈడి పాత్ర కూడా ఏదో ఉందన్న అనుమానం, దీని మీద ఏదో విచారణ చేయాలి.